అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు ఈ రేంజ్కి ఫ్యాషన్ టీవీ చూడాలగా ఆ ఏంటి ఎఫ్ టీవీ చూడాలా నేను లే విన్నద నువ్వు చెప్పింది కదా మిమ్మల్ని అనుమానించడం మానేసారు కదా పైగా ఎఫ్ టీవీ చూస్తే మీ యాడ్ వెల్కు ఉపయోగం కూడా నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్ టీవీనే కదా ఏంట ఇది ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్ లో బెస్ట్ కపుల్ నినుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా ఇయర్ కూడా చేద్దాం దాంట్లో డౌటే ఉంది అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను నంబర్ 1 భాస్కరరావు ఈశ్వరి వెరీ గుడ్ మేడ్ ఫర్ ఈ అదర్ నంబర్ టూ వెంకటరత్న పద్మావతి నంబర్ 2 లవ్ అన్నట్టుంటారు నంబర్ 3 మన ఇద్దרוనా కాదు దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు సూపర్ చాయిస్ ఆ చాయిస్ బడ్ చాయిస్ అహా ఏంటి వాళ్ళకి ఈ మధ్యనే కదా కొత్తగా పెళ్ళి అయింది వాళ్ళు మంచి కప్పులు అవునా కదా తెలియాలి కదా టెస్ట్ పెడితే కదా తెలిసేది ఇప్పుడు వదిలే నెక్స్ట్ టైం చూద్దాం అతను మీ తమ్ముడు లాంటివాడు వాడు అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు ఇందులో చాలా చిక్కుంది ఏంటండి అది వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు ఇలా పబ్లిక్ గా తిలోతమ్మకి సుబ్బుకి పెళ్లి తెలిస్తే వాడు బేరమంటాడు ఆ పిల్లకి బేరాలు పోతాయి బేరాలు పోవడం ఏంటి అలా నేసేనండి అదే బేర్ బేర్మని ఏడుపులు పోతాయి ఎందుకండి ఏడవడం అందరికి వాళ్ళిద్దరు భార్య భర్తలని తెలిస్తే అది వాళ్ళ గౌరవే కదా అబ్బా ఇదిగో సుబ్బు దానికి ఒప్పుకోడు చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు నేనయ్యానుగా దేనికి దేనికేంటి ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పాలని ఒట్టేశారు ఒట్టు తీసి గట్టును పెట్టండి గట్టును పెట్టి వాడు మునిగిపోతాడు చూస్తున్నా ఇప్పుడు మీరు చెప్తారా లేదా నేను చెప్పనే అయితే నేను వదిలే నేనే చెప్తాను నేను వెళ్తానని చెప్పాను కదా ఇప్పుడు సుబ్బుగా హెల్ప్ అడగాలి హెల్ప్ ఎంత మాట అన్నావనయా అసలు అసలు నా బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా వి గ్రూప్ అదేం గ్రూప్ వివేక్ గ్రూప్ అంటే మీది చెప్పనయ్యా నా చర్మం వచ్చి చెప్పులు కుట్టిస్తాను అరిగేదాకా వాడనయ్యా నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను దాహం తీరేదాకా తాగనయ్యా హెల్ప్ అంటే హెల్ప్ ఆర్డర్ లేయాలనయ్యా నేను ఈ బంటుని ప్రాణాలు ఇస్తానయ్యా తమ్ముడు అడుగనాయా నువ్వు నేను నువ్వు నేను ఒక్కరోజు ఒక్కరోజు తిలో తమకు భర్తగా నటించాలి సుబు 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 ఎవరు మీరు అదేంటి నేను సుబు మీకు నాకు రిలేషన్ ఏంటి అదేంటది చర్మంతో చెప్పులు గుట్టించేస్తాను బ్లడ్ అన్నావు రెడ్ అన్నావు బిస్లరీ బాటిల్ అన్నావు అంతామండి అంటే నమ్మడమేనా అలా ఎవడైనా ఇస్తాడా అసలు కుదురుద్దా అసలు ఏం జరిగిందో నేను చెప్పి నాకేం వినపట్టం లేదు ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చినంత మాత్రం ఆడమన్నట్టు ఆడాలా నువ్వు కోపడంలో తప్పలేదు సుబ్బు నేను చెప్పేది కొంచెం విను ఏంటి వినేది ఏంటండి వినేది ఏమీ లేదు ప్రతి సంవత్సరం మన ఆఫీస్ లో బెస్ట్ కపుల్ కి ప్రైజ్ ఇస్తున్నాం కదా ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది అదే పని సుబ్బు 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 మీ వదిన సంగతి నీకు తెలుసు కదా చిన్న షాకింగ్ న్యూస్ విన్నా హార్ట్ హార్ట్అటాక్ వచ్చేస్తుంది కదా ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలిగా ఎన్ని సార్లు అండి తప్పు మీద తప్పు చేస్తాను నాతో చిసి అయిపోయింది అయిపోయింది కదా అవ్వలేదు కంటిన్యూ అవుతోంది ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు నీ లవర్ నేను మేనేజ్ చేస్తాను వద్దు నాకు నువ్వొద్దు నీ ఉద్యోగం వద్దు నీ బోడీ జీతం వద్దు నాకు నా లవ్వరే కావాలి వస్తా సుబు సుబు నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది నాకు సంధి పోయిందనుకో ఇంకో సంధి రాదు కదా సరే ఎవరు ఎలా పోతే నీకేంటి పిలుపుకి నువ్వు అన్న వదిన అని పిలిచినా ఎంతైనా మేము పరాగలమేగా నువ్వు దాన్ని వదిన అని పిలిచినా అది నేను సొంత తమ్ముళ్ళు చూసుకుంటుంది కానీ ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది సెంటిమెంట్ మీద కొట్టాడు తిలోత్తం ఎక్కడుంది కోపం తెచ్చుకోని అంటే కార్లో ఉందా బార్లో ఉందా మరి ఎక్కడుందో తెలియదు కనీసం ఫోటో కూడా మన దగ్గర లేదు సమయానికి ఏమో ఆ సామి గారు ఫార్నీ తెచ్చాడు ఎక్కడ నెతకాలి ఎదుగుదాం పదా నిండ ముందు నుండి చల్లేంటి పద పద రైట్ సార్ సార్ నా కళ్ళకి ఏం కనపడట్లేదు సార్ దెబ్బలు తినడానికి కళ్ళెందుకు ఒళ్ళు చాలు వరకాలి యాస్కోని విధ్వంసాలు చేస్తారే చెప్పు మీకు ఐఎస్ఐ కి సంబంధం ఉందా లేదా ఉంది సార్ వెరీ గుడ్ నీ నిజాయితీ నాకు నచ్చింది సంబంధం ఏమిటి సార్ నేను ఐఎస్ఐ మార్క్ వస్తుందప్పా వేరే వస్తువులు కొనను సార్ ఆ మార్క్టే క్వాలిటీ గ్యారెంటీ చెయ్ సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు పాకిస్తాన్ ఐఎస్ఐ మీరు షాకిస్తానన్న పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్ ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ అచ్చా నువ్వు మామూలుగా చెప్పురా నీ కోటింగ్ ఇవ్వాల్సిందే కొట్టరా సార్ ఏ పో ను ఊటవా సార్ యాక్చువల్లీ కొట్టించుకోవడం కదా కొట్టడం బెటరా ఆహా పోలీసు బుద్ధులు వచ్చాయట నీకు సరే కొట్టు కొట్టరా ఎవరి సార్ పక్క సెల్లో దగులు బాజీ ఉన్నాడు వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాడిని అది అదిరా నీలో ఇప్పుడు ఎఫ్ టీవీ చూసిన మగతనం కనిపిస్తుంది నాకు రెచ్చిపోతాను ఇక్కడే కాదు అక్కడికి వెళ్ళాక రెచ్చిపో రెచ్చి

నా కళ్ళకు నువ్వు పోలీస్ వాళ్ళకి కనిపిస్తున్నావా మీకేమైనా చత్వర కానిస్టేబుల్ గురుగారిని తీసుకెళ్ళు ఎర్రగొట్టేసి వాడేవాడు చెప్పుకోలేని చూడాలో కొట్టించాడు మీకు కూడా వాడి టీకాలు ఉందా ఇలాంటి చాన్సులు కూడా ఉంటాయండి పార్టీ అడిగితే ఏం కానంటే చెప్పు మీరు నాకు చాలా బాగా నచ్చేసారండి నువ్వు నాకు నచ్చేవయ్య కానీ వాడే నాకు నచ్చలేదండి అందుకేగా తీసుకో లేకొట్టు నిచ్చం ఎంతో పార్టీ పడుకుంది పగ తీర్చుకో హ అయిపో చెప్తాను అయిపోలే పార్టీ సైలెంట్ అయిపోయిందండి అంటే పని అయిపోయింది కానిస్టేబుల్ సార్ పాప వాళ్ళని బయటకు మమ్మించేవే ఏంటి మన ఇద్దరం ఒకరు కూడా కొట్టేసుకున్నావా అంత కదా మరి అమ్మని ఆడెవడో గాని కొట్టించుకున్నాడు కొట్టినాడు ఎవడో తెలియ కూడా కొట్టించాడు అనమాట పదనే ఇక్కడ ఉంటే కుమ్మిన్ చోట కుమ్మకుండా మళ్ళీ కుమ్మి ఇంతకీ అమ్మాయి దొరకలేదు మనకేవో ఓ లోనం అయిపోయింది ఎక్కడ దొరుకుతుందో ఏంటి బాయ్ గుడ్ ఈవినింగ్ లేడీస్ అండ్ జెంటల్మెన్ ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మన సిరి యాడ్స్ తరఫున బెస్ట్ కపుల్ పోటీ జరుగుతుంది ఈ ఇయర్ ఈ మూడు జంటలు బెస్ట్ కపుల్ పోటీకి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను బెస్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాడిని బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇస్తాం క్వశ్చన్ నెంబర్ వన్ మీ మొదటి రాత్రి అనుభవం ఎలా ఉంది నాకు ప్రతి రాత్రి తొలి రాత్రే రోజుకో కొత్త ఎక్స్పీరియన్ బ్రహ్మాండమైన జవాబు సంతోషంగా జీవించే దంపతులకు ప్రతి రాత్రి తొలి రాత్రిగా ఉంటుంది ప్రతి రాత్రి ఒక కొత్త అనుభవం మిగులుతూ ఉంటుందని బల్లగుద్దినట్టు చెప్పిన మిసెస్ తిలోత్తమ్మకి నా అభినందనలు నెక్స్ట్ క్వశ్చన్ ఒకే కుటుంబంలో భర్త సంపాదించడం మంచిదా భార్య సంపాదించడం మంచిదా నాకు సంబంధించినంత వరకు పగలు భర్త సంపాదించాలి రాత్రి భార్య సంపాదించాలి మేడం ఉద్దేశం ఏంటంటే నుంచి సాయంకాలం వరకు భర్త సంపాదించాలి భర్త ఇంటికొచ్చిన తర్వాత సాయంకాలం నుంచి రాత్రి వరకు అతనికి సేవలు చేసి అతని ప్రేమాభిమానాలు సంపాదించాలని తిరువతం గారు ఉద్దేశం అనమాట చివరి ప్రశ్న ఇది కొంచెం పర్సనల్ గా అడిగేదే అనుకోండి కానీ తప్పదు బెడ్రూమ్ లో భార్య భర్తతో ఎలా ప్రవర్తించాలి సైనేశు రంభ అన్న పదానికి ఒక కొత్త అర్థాన్ని చెప్పారు శ్రీమతి తిలోత్తమ గారు కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత సయనేషు రంభ సయనం అంటే బెడ్రూమ్ లో రంభలా ఉండమని భార్యకు నిర్వచనం చెప్పారు పెద్దలు దాన్ని తెలుగులోకి కాస్త ఘాటుగా సూటిగా అనుదించి చెప్పిన శ్రీమతి తిలోత్తమ నిజంగా ఎంతో డేరుల మహిళ ఈ చల్లని సాయంత్రం అద్భుతంగా ఆన్సర్స్ చెప్పి మనందర్నీ అలరించిన శ్రీమతి తిలోతమ సుబ్బులను ఈ ఇయర్ బెస్ట్ కపుల్ గా ప్రకటిస్తున్నాం